అందరికీ నమస్కారం అండి. నా పేరు కల్లేపల్లి డాక్టర్ హరిహర్నాథ్ రాజు. నేను ఒక కాన్షియస్నెస్ డాక్టర్నండి. అది కాకుండా నేను క్వాంటమ్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేసే సైంటిస్ట్గా ఉన్నాను. ఇప్పటి వరకు ఎవరు వెళ్ళని, ఎవరికీ తెలియని shambhala అనే ప్రదేశానికి నేను ఫిజికల్గా వెళ్ళి విట్నెస్ చేసి వచ్చిన పర్సన్ అండి. అంటే shambhala గురించి అందరూ రకరకాలుగా చెప్తున్నారు. అసలు shambhala అంటే ఏంటి? shambhala అనేది హిమాలయాల్లో ఒక హిడెన్ ప్లేస్ అండి. అక్కడికి నేను 2016లో ఫిజికల్గా వెళ్ళి రావడం జరిగిందండి. shambhala అనేది మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. అంటే అక్కడ అమ్మవారు. అంటే ఎప్పటివరకు ఎందుకు వెళ్ళలేరు అని చెప్తున్నారంటే, అక్కడికి వెళ్ళాలంటే ప్యూరిటీ కావాలండి. అంటే దేహశుద్ధి కావాలి, వాక్శుద్ధి కావాలి, మనోశుద్ధి కావాలి, ఆత్మశుద్ధి కావాలి. ఎవరైతే ప్యూరిటీ ఉంటారో వాళ్ళు అక్కడికి వెళ్ళగలుగుతున్నారండి. ఈరోజు లెక్కేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రక సమస్యతో చాలా బాధల్లో, కష్టాల్లో, దుఃఖంలో అందరూ బతుకుతున్నారండి. అసలు కష్టాలు ఎక్కడి నుంచి మొదలైంది? కష్టం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? అసలు కష్టం ఎందుకు వస్తున్నది? అందుకోసం ఈ shambhala నుంచి వచ్చిన ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మీద నేను షేర్ చేసుకుంటున్నానండి. shambhala అనేది అమ్మవారండి. అంటే ప్రతి ఒక్కళ్ళు తల్లి గర్భంలో 9 నెలలు మనం మోసి బయటికి రావడం జరుగుతుందండి. అంటే అమ్మవారు శక్తి, త్రిశక్తి మాత. ఈ రోజున మనందరం లెక్కేసుకుంటే కనుక ఎవ్వరూ కూడా స్త్రీని గౌరవించట్లేదండి, స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అందుకనే అందరూ బాధలు పడుతూ ఉన్నారు. అంటే ఒక స్త్రీ ఏం కోరుకుంటుంది? ప్రతి స్త్రీ ఏం కోరుకుంటుందంటే ఒక వాల్యూ కోరుకుంటుందండి, 2 రెస్పెక్ట్ కోరుకుంటుందండి, 3 ప్రేమ కోరుకుంటుందండి, 4 సెక్యూరిటీ కోరుకుంటుందండి. అంటే ఎన్నో ఆశలతో, కోరికలతో పెళ్లి చేసుకుని ఇంటి పేరు మార్చుకొని తన జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా బతకడం కోసం వస్తుందండి. వాళ్ళు ఏ స్త్రీని ఎవరు అర్థం చేసుకుంటారు. వచ్చింది కదా, భార్యే కదా అని చెప్పేసి ఎవరు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదండి. ప్రతి స్త్రీ రోధిస్తున్నది, బాధపడుతున్నది. అందుకనే స్త్రీ ఎక్కడైతే రోధించబడుతుందో అక్కడ ఏమి ఉండదండి. స్త్రీ ఎక్కడైతే సంతోషంగా ఉంటుందో వాళ్ళకి అన్ని రకాలుగానే వాళ్ళకి సంతోషంగా ఉండగలుగుతారండి. అంటే స్త్రీ అంటే ఎవరు? మహాలక్ష్మి అండి. అంటే ఈ రోజున స్త్రీ అంటే ఒక ఆడది కదా, మరి ఆ లక్ష్మీమాత కావాలని అందరూ తహతహలు పడుతున్నారు కదా. మరి ఇంట్లో ఉన్న భార్యని, తల్లిని, చెల్లుని, కూతురుని మీరు ఇంట్లో సంతోషంగా లేనప్పుడు మీది ఎవరి దగ్గర డబ్బు అనేది ఉండదండి. ఈరోజు డబ్బు కష్టాలు వచ్చినాయంటే ఆడది బాధపడితేనే డబ్బు కష్టాలు వస్తాయండి. రెండో చూడండి, ఆరోగ్యం అండి. ప్రతి ఒక్కరింట్లోనే ఆరోగ్య సమస్యలు. ఆరోగ్యం సమస్యలు లేని వాళ్ళు ఉంటే ఎవరు లేరండి. దానికి ముఖ్య రీజన్ ఏంటో చెప్పమంటారా? శక్తి లేకపోవటం. అంటే మహాకాళి అంటే అది కూడా స్త్రీయేనండి.
ప్రతి ఒక్కళ్ళు బాధల్లో దుఃఖాల్లో ఉండగల కారణం స్త్రీ ఎక్కడైతే గౌరవించబడదో అక్కడ అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండి తీరతాయి. మూడోది సరస్వతి మాత అంటే జ్ఞానం. ఎక్కడ ఎలా ఉండాలి, జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే స్పిరిచువాలిటీకి జ్ఞానం అనేది మెయిన్. కానీ ఆ జ్ఞానమే లేకపోతే ఎలా? చూడండి, మనం రోజు తాగే వాటర్ గంగా, అది కూడా లేడీ అండి, స్త్రీయే. మనం నివసించే భూమి అది కూడా స్త్రీయేనండి. అంటే స్త్రీని ఎక్కడైతే గౌరవించాలంటే కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోయిందండి. ఎవరు ఏ మొగుడు పిల్లలు ఆనందంగా లేరు, సంతోషంగా లేరు. పెళ్లి చేసుకుని వెంటనే అమ్మా నాన్న తవరేస్తున్నారండి. కుటుంబ వ్యవస్థ కూలిపోయింది. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు, కమ్యూనికేషన్ లేదండి. ఎవరికి సంబంధ బాంధవ్యాలు ఎక్కడైతే లేవో, ఎవరైతే స్త్రీలకు అగౌరవపరుస్తున్నారో, బాధపడుతున్నారో వాళ్ళందరూ బాధపడుతున్నారండి. వాళ్ళందరికీ ఈ shambhala మాత యొక్క ఈ ధర్మం ఏదైతే ఉందో అది చెప్పమని నేను shambhala వెళ్ళి రావడం జరిగిందండి. అందుకని మీరు అర్థం చేసుకుని మీలోనే ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవ్వాలి, మీలోనే తెలుసుకోవాలి. మూడు పిల్లలు ఇద్దరూ సంతోషంగా ఆనందంగా ఉండగలగాలి. భార్య పిల్లలు భర్త అందరూ కలిసి ఉండాలండి. పాత రోజుల్లో కలిసి ఉండేది, సాంప్రదాయ కుటుంబం ఉండేదండి. ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలకి ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే కథలు చెప్పేవారు, వాళ్ళలో జ్ఞానం ప్రసాదించేవారు. వీళ్ళిద్దరూ ఉద్యోగానికి వెళ్ళిపోతున్నారు, ఎవరు ఆలనా పాలన లేదు, ప్రకృతి నుంచి దూరం అయిపోయారు. కష్టాలు అనేవి కొని తెచ్చుకుంటున్నాం మనందరం కూడా. మనం బాధపడుతున్నాం, సొల్యూషన్ లేక ఇబ్బందులు పడుతున్నాం. మోడర్న్ సొసైటీ వెళ్ళిపోయింది తప్ప స్పిరిచువాలిటీ అనేది అందరూ దూరం అయిపోయారండి. అంటే ఆ స్పిరిచువల్ కనెక్షన్ అనేది ప్రతి ఒక్కరికి నేర్పించాలి. అంటే ఆ స్పిరిచువల్ పవర్ అనేది ఎక్కడ ఉందంటే మీ లోపలే ఉందండి. ఆ త్రిశక్తి మాత ఎక్కడున్నారండి? మీ లోపలే ఉందండి. అది ఆత్మశక్తి. ఆత్మలో ఏముందంటే ఇచ్ఛాశక్తి అంటే లక్ష్మీదేవి అండి, జ్ఞానశక్తి సరస్వతి మాత అండి, క్రియాశక్తి అదే పార్వతీమాత. ఆ మూడు శక్తులు అందరిలోనే పెట్టాడండి. కానీ విశ్వంలో ఉన్న ఆ కనెక్షను మనలో ఉన్న ఈ కనెక్షన్కి డిస్కనెక్ట్ అయిపోయామండి. ఇవన్నిటికి కారణం మన ఆలోచనలు, మన కర్మలు. దానివల్ల మన కష్టాలు ఇబ్బంది పడుతున్నామండి. జస్ట్ ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి, మీలోనే ట్రాన్స్ఫర్మేషన్ రావాలి. ప్రాబ్లం ఎప్పుడూ బయట వెతకొద్దు, మీలోనే వెతుక్కోండి. దాని నుంచి ఎలా బయటపడాలో, మిమ్మల్ని ఎలా ప్యూరిటీ చేయాలో, మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో మీరు తెలుసుకోగలగాలి అని అంతా కూడా ఇక్కడికి మనం చేస్తాం జరిగిందండి. అందుకోసం ఈ shambhala 360 solutions అనేది చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ అండి. ఇప్పటివరకు ఎక్కడా లేదు. ఇప్పటి వరకు ప్రపంచంలో మనందరం విడిపోయి ఉన్నామండి. అన్నిటినీ కలిపి ఒకచోటే మొత్తం అన్ని రకాలుగాని కూడా అన్ని రకాలుగా ఫుల్ మీల్స్, పంచపక్ష పరమాణాలు అన్నీ కూడా ఒక దాంట్లో ఇచ్చి మీ అందరికీ కూడా ఈ న్యూస్ ఛానల్ ద్వారా మనకి ఇవ్వటం జరుగుతున్నదండి. అంటే అసలు మనం ఎందుకు పుట్టాం, మనం ఎందుకు బతుకుతున్నాం, మన పర్పస్ ఏంటి అనేది ఎవరు తెలుసుకోలేకపోతున్నారు.
ఇది చాలా ఇంపార్టెంట్. మనందరం కూడా యూనివర్స్ నుంచి 84 లక్షల కోట్ల జీవరాశులు జన్మలు ఎత్తిన తర్వాత ఈ మానవ జన్మ వస్తుందండి. ఈ మానవ జన్మ కూడా 7 సార్లు వస్తుంది. 7 సార్లు లోపల నువ్వెవరో తెలుసుకోగలగాలి. మనం ఎందుకు పుట్టామంటే గత జన్మ కర్మ అనుభవించడం కోసం పుట్టామండి. ఎందుకు బతుకుతున్నామంటే కర్మని బ్యాలెన్సింగ్ చేసుకుంటూ బతుకుతున్నామండి. మన పర్పస్ ఏంటంటే ఇదే ఆఖరి జన్మ చేసుకుని నువ్వు ఒక భగవంతుడిగా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి అందరి హృదయాల్లోనే నువ్వు ఒక జ్ఞానాన్ని నింపి నువ్వు కూడా భగవంతుడిగా మారి విశ్వంలో ఉన్న పరమాత్మలో అమ్మవారిలో నువ్వు కలిసిపోవాలండి. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఒక అమ్మ దగ్గర నుంచి వచ్చాం. మళ్ళీ మన పర్పస్ ఏంటి? మళ్ళీ అమ్మ దగ్గరికి చేరుకోవాలి. ఈ పర్పస్లో మన వే ఆఫ్ లైఫ్ అనేది ఈ shambhala 360 యొక్క సొల్యూషన్ యొక్క ముఖ్యమేటో అందరికీ అవగాహన కల్పించి, అందరికీ ఎడ్యుకేట్ చేసి, అందరికీ ఆ శక్తి ఆ ధైర్యం ఇచ్చి, అందరినీ సంపన్నులు చేసి మీ లైఫ్ని ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాను కోసం ఈ shambhala 360 అనేది మీ ముందుందండి. ఇది అందరిది, ఇది నా ఒక్కరిది కాదు. అంటే నేను shambhala నుంచి ఏదైతే జ్ఞానాన్ని సంపాదించుకోగలిగానో ఆ జ్ఞానాన్ని అందరికీ ఇద్దాం అనుకుంటున్నాను. మనం ఎలా పుట్టామని ఇంపార్టెంట్ కాదు, ఎలా బతికాం, ఎంతమందిని బతికించామని. నువ్వు ఒక దీపంలా అయినప్పుడు చాలామంది మధ్యలో దీపం వెలిగించగలుగుతావు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవ్వాలి. అంటే దేవుడు అంటే ఎక్కడో ఉన్నాడు అనుకుంటున్నారు, కానీ మీ లోపల ఉన్నాడని సంగతి ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. నీలో ఉన్న దీపాన్ని నువ్వు వెలిగించుకోగలిగితే, నువ్వు అందరి జీవితాల్లో కనుక నువ్వు వెలిగించగలిగితే నువ్వే మహాత్ముడు అవుతావు, నువ్వే కారణజన్ముడు అయిపోతావు. అంటే మనము ఇది కనుక ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో వాళ్ళు లైఫ్లో ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ చదవగలుగుతారు. లేదంటారా మళ్ళీ 84 లక్షల కోట్ల జన్మలు ఎత్తి ఈ మానవ జన్మ ఎత్తి కష్టాల్లో ఇలాగే ఉంటారా? ఈ యొక్క లైఫ్ని మీరు సక్రమంగా అర్థం చేసుకుని మీరు ఎవరో తెలుసుకుని ఇక్కడి నుంచి మంచితో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ప్రతి ఒక్కరిని క్షమించుతూ మీరు ఏంటో తెలుసుకొని మీ చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉంచుకొని మీరు ఒక బుక్కులా ఉండి మీరు దేవుడయ్యి విశ్వంలో ఉన్న పరమాత్మలో నీ ఆత్మ ఐక్యమైపోవడానికి ఇది ఒక మెయిన్ మోటో అనమాట. అందుకోసం మనం ఎక్కడెక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అనే దానికోసం ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా మనకు సొల్యూషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఎక్కడ మనం స్టక్అప్ అయిపోం, ఎక్కడ స్టక్అప్ అయిపోం, ఎందుకు జరుగుతున్నది అంటే ఇవాళ అందరూ కూడా రకరకాల మార్గాలు ఎంచుకుంటున్నారు. దేవుడి దగ్గరికి వెళ్తున్నారు, పూజలు చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు, మసీదులకు వెళ్తున్నారు, నమాజులు చేస్తున్నారు, నెక్స్ట్ చర్చికి వెళ్తున్నారు, అలాగే ప్రేయర్లు చేస్తున్నారు. అన్నీ నిజాలేనండి, అన్నీ కరెక్ట్ 100%. కానీ ఆ కాలంలో పవర్ ఉండేది కాదు, ఆ కాలంలో రేడియేషన్ ఉండేది కాదు. మీరు ఏదైతే శక్తి సంపాదించుకున్నారో ఆ శక్తి అంతా కూడా మీ బాడీలోకి వెళ్ళి స్టోర్ అయ్యేది. ఆటోమేటిక్గా మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యారు కాబట్టి ఆ విశ్వం మాత్రమే మిమ్మల్ని అందరినీ కూడా ఏదనుకుంటే చేసేది. కానీ అదే పరిస్థితి ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే రేడియేషన్ వచ్చేసింది, పొల్యూషన్ వచ్చేసింది, నెగిటివ్ ఎనర్జీ ఎన్హాన్స్ అయిపోయింది అది. కానీ మనకు అర్థం కావట్లేదు. ఎన్ని చేసినా సరే ఎవరు కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఎందుకు అర్థం కావట్లేదు, అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవన్నిటిని కూడా మనం ఇక్కడ ఈ shambhala శక్తి ద్వారా బ్యాలెన్సింగ్ చేసుకుంటాకి ఒక మంచి ఆపర్చునిటీ అనేది మీ అందరికీ ఇవ్వడం జరుగుతున్నదండి. అంటే మన కాన్సెప్ట్ అనేది ఎవరు అర్థం చేసుకోగలగాలి. అసలు మనం ఏ కష్టం లేకుండా, ఏ దుఃఖం లేకుండా మనందరం కూడా సంతోషంగా ఉండటం కోసం ఈ ప్లాట్ఫామ్ అనేది మనకి క్రియేట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదండి. ఆ అవకాశాన్ని, ఆ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరికి అందించాలని ఇలా చాలా యొక్క సబ్జెక్ట్ని నేను చాలా టీవీ ఛానల్కి ఇవ్వడం జరుగుతుందండి. అందుకోసం మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇది యొక్క ఈ సబ్జెక్ట్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, కొత్తగా ఏం కాదండి, ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. కానీ మనం కాలక్రమేణా విడిపోయామండి. మనందరం కూడా, మనందరం ఎలా విడిపోయామండి? వన్నెస్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ అంటారు, మీరందరూ డబ్బు సంపాదించాలనుకుంటారు, ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి. డబ్బులు ఎంత కావాలంటే మీరు అందరూ ఏమంటారండి? ఓ 1,00,000 రూపాయలు చాలు, ఒక 5 లక్షలు చాలు, 10 లక్షలు చాలు అనుకుంటారు. నిజమే, అది ఎవరి కోసం సరిపోతుంది? మీ ఫ్యామిలీకి సరిపోతుంది. మీ ఫ్యామిలీ అంటే ఎవరంటారండి? నేను, నా భార్య, నా పిల్లలు. గుడ్, దానికిపోతే కరెక్టే. కానీ అంతటితోనే ఆగిపోకూడదండి. మీరు సంపాదించండి, ఎవరి కోసం అంటే విశ్వ కళ్యాణం కోసం. నేను, నా భార్య, నా ఫ్యామిలీ అంటే నేను, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఊరు, నా రాష్ట్రం, నా దేశం, నా ప్రపంచం, నా యూనివర్స్. ఎప్పుడైతే ఇంత పెద్ద ఫ్యామిలీ అనుకుంటారో ఆటోమేటిక్గా యూనివర్స్ నుంచి మీకు కనెక్షన్ అనేది రావడం జరుగుతుంది. అంటే మన ఆలోచనలు కనుక మార్చుకోగలిగితే, మనందరికీ ఇద్దాం అనుకుంటే కనుక ఆటోమేటిక్గా యూనివర్సల్ పవరు, మీ లోపల ఉన్న పవరు సింక్రనైజ్ అయ్యి మీ లైఫ్లో సక్సెస్ అవుతారండి. అంతేకాకుండా నేను, నాది అనుకుంటే ఎవరు ఎన్ని సంపాదించినా అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారండి. మీరు ఓన్లీ పుణ్యం పాపం, మీరు ఎంత ఇచ్చారు, ఎంత సంపాదించుకున్నారు కాదు, ఎంత సహాయం చేశారు, ఎంతమంది హృదయాల్లో మీరు స్థానం సంపాదించుకున్నారు అని దాని మీదే మీ లైఫ్ డిజైన్ చేయబడుతుంది. అదే నీకు నెక్స్ట్ జన్మకి కర్మల కింద మారుతుంది. ఈరోజు మన కళ్ళ ముందు ఎంతోమంది ఉన్నతంగా బతికిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు, ఎంతోమంది బాధల్లో ఉన్నారు. ఎందుకు అంటే వాడు గత జన్మలో తెలుసుకోలేక నాది అనే అహంకారంతో అందరినీ మోసం చేసి రకరకాల ఇబ్బందులు పెట్టి డబ్బు సంపాదించిన తర్వాత అన్నీ వదిలేసి ఇక్కడికి వెళ్ళిపోతాడండి. నెక్స్ట్ మళ్ళీ నీచ జన్మకి వెళ్ళిపోతాడు. ఇవన్నీ కాకుండా మనం ఉన్నంతలోనే ప్రతి ఒక్కళ్ళకి ప్రేమించుతూ, సహాయం చేస్తూ, కోపతాపాలు లేకుండా అందరికీ కలుపుకుంటూ వెళ్ళగలిగితే కనుక మీకు ఇదే ఆఖరి జన్మే, మీరు భగవంతుడిగా మారి విశ్వమాతలతో మీరు ఐక్యమైపోతారండి. మరి shambhala అనేది నా యొక్క మెయిన్ మోటివ్, అందరినీ తీసుకెళ్లాలనుకుంటున్నాను, అందరినీ ప్యూరిటీ చేయాలనుకుంటున్నాను. మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మన సనాతన ధర్మమే కాకుండా అందరినీ కలిసి ఉండాలి, వన్నెస్. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, ఏమీ లేకుండా విశ్వమంతా ఒక్క ఐక్యంగా ఎలా అయితే ఉంటుందో అలా కనుక మీ ఆలోచన కనుక ఉంటే కనుక ఆ shambhala తల్లి మిమ్మల్ని ఆహ్వానిస్తుందండి. అందుకోసం మీరు ఇది అర్థం చేసుకుని ఈ వన్నెస్లో ఉంటూ ప్రతి ఒక్కరు మీరు సహాయం చేస్తూ మీరు ఒక దీపంగా మారి కొన్ని వేల దీపాలను మీరు జ్యోతిని ప్రకాశవంతంగా చేయగలిగితే ఈ విశ్వమంతా జ్యోతిమయమైపోతుందండి. అందరూ మీరు ఎప్పుడూ జీవితాంతకాలం ఆ పరంజ్యోతిలో జ్యోతిలో వెలుగుతూ మీరు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. మీ పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది సాల్వ్ అవుతుందండి. అంటే ఇది బేసికల్గా చాలా పెద్ద సబ్జెక్టు, నేను కొంచెం రిసీవ్గా చెబుతాం జరిగింది. అందుకోసం మీరు అది అర్థం చేసుకోండి, మమ్మల్ని సంప్రదించండి. ఆటోమేటిక్గా మీకు కూడా మాతో కూడా భాగస్వాములు కండి. Thank you very much అండి. Love you.